మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాష్ట్ర ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy, S Jagan Mohan Reddy, Peddireddy Ramachandra Reddy లపై కౌంటర్ ఎటాక్ చేసిన పూతలపట్టు Ycp ఎమ్మెల్యే ఎంఎస్ బాబు, దళిత ఎమ్మెల్యేలు ఉన్న ప్రాంతాల్లోనే మార్పులు చేపడుతున్నారని, నియోజకవర్గ అభివృద్ధి ఆ ఇద్దరి సామాజిక వర్గాల చేతుల్లోనే ఉందని అన్నారు. తాను చేసిన తప్పేంటో తెలియటం లేదని, 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ తరఫున తనకు టికెట్ లేదని చెప్పడం బాధించిందని అన్నారు. తనపై సర్వేలో తప్పుగా వచ్చిందని అధిష్టానం సూచించడం, ఆ తప్పేమిటో చెప్పకపోవడం తను ఎంతగానో భావించి వేసిం. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.